ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం మన చుట్టూ కనిపించే సృష్టిలో దాగి ఉన్న దేవుని మహిమను పరిశీలిద్దాం. మన కళ్లతో చూసేది మాత్రమే కాదు, మన హృదయంతో అనుభవించేది కూడా దేవుని సాక్ష్యమే. ఆయన మహాకార్యములు చేయువాడు, అవి మనుష్యులకు అర్థము కావు. లెక్కలేనన్ని అద్భుతములు చేయువాడు. యోబు 9:10. సృష్టికర్తలేని సృష్టి అనే మాటే లేదు. సృష్టిని గమనించే ప్రతి ఒక్కరికీ సృష్టికర్త ఉన్నాడనే సాక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది. ఆధునిక శాస్త్రం ఎంత లోతుగా విశ్వాన్ని పరిశీలిస్తుందో అంత ఎక్కువగా దేవుడు ఉన్నాడనే నిజం వెలుగులోకి వస్తోంది. ఒక అంతరిక్ష నౌకను ఊహించండి. అది భూమిని చుట్టి తిరిగి సరైన సమయంలో సరైన చోట దిగడం. ఇది గొప్ప మేధావుల ప్రణాళిక లేకుండా సాధ్యమా? విశ్వం దేవుని జ్ఞానానికి సాక్ష్యం. అయితే ఇలాంటి ఖచ్చితత్వంతో కోట్లాది నక్షత్రాలు విశ్వంలో కదులుతున్నాయంటే ఇది యాదృచ్ఛికమా? ఈ విశ్వం శూన్యం నుండి తానే ఏర్పడిందని నమ్మడం కన్నా జ్ఞానమయుడైన సృష్టికర్త దేవుడు దీనిని సృష్టించి ఇప్పటికీ దానిని నిర్వహిస్తున్నాడని నమ్మడం ఎంతో సరళం. బైబిల్ చెబుతుంది, ఆయన ద్వారా సమస్తమును సృష్టించబడెను, ఆయనలోనే సమస్తమును స్థిరముగా నిలిచియున్నది. కొలస్సయులు 1:16-17. ప్రార్థిద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ సృష్టిలో నీ మహిమను మేము చూస్తున్నాము. మా బుద్ధికి అందని నీ కార్యాలకు మేము స్తోత్రం చెల్లిస్తున్నాము. మమ్మల్ని వినయంతో నింపుము. నీ నామాన్ని ఘనపరిచే జీవితం జీవించేందుకు సహాయపడుము. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము. ఆమేన్. ప్రియమైన సోదరులారా, ఈరోజు మీరు చూసే ప్రతి సృష్టిలో దేవుని మహిమను గమనించండి. ఆయన కార్యాలు లెక్కలేనివి, ఆయన ప్రేమ అపారమైనది. ఈ సందేశం మీ హృదయాన్ని తాకితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆత్మీయ సందేశాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.